హాయ్ అండి, నేను మీ కవితా చిట్టిబాబు. ఈ వీడియోలో నేను మా పొట్టేళ్ళ పిల్లలకి ఏ టైంలో ఏ మేత వేస్తామో చూపిస్తానండి. ఇలా ఒక టబ్లోకి అయితే మొక్కజొన్నలు, బుడశనగల పొట్టు, మొక్కజొన్నల పిండి, అలాగే పెల్లెట్స్ని అయితే తీసుకుంటాము. మార్నింగ్ 8కి షెడ్ ఓపెన్ చేసి ముందు రోజు మిగిల్చుంటుంది కదండి, ఏదన్నా గడ్డి వేసినప్పుడు పుల్లలు అలాగే మిగిలుస్తాయి. వాటిని అయితే డైలీ క్లీన్ చేస్తాము. క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా 8కంతా బుడశనగల పొట్టు మేతగా అయితే వేస్తామండి. ఈ బుడశనగల పొట్టు మొక్కజొన్నల్లో అధిక ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుందండి. ఇది తినడం వల్ల పొట్టేలు పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే వెయిట్ గెయిన్ కూడా వస్తాయండి. మేమైతే ఈ బుడశనగల పొట్టు అవి ఇచ్చి చూసిన తర్వాత అయితే కొంచెం వెయిట్ గెయిన్ అయితే వచ్చాయండి మాకు. ఇలా అయితే ఇస్తాము. అలాగే డైలీ వాటర్ కూడా చేంజ్ చేసి పెట్టుకుంటామండి. మేమైతే ఒక టబ్బుల్లో, చిన్న చిన్న టబ్బుల్లోకి అయితే ఇలా వాటర్ కూడా పెట్టేసుకుంటాము. ఇలా బుడశనగలు పొట్టించిన తర్వాత అయితే గడ్డిని అయితే ఇలా చాప్ కటర్ మిషన్లోకి అయితే వేసుకుంటామండి. మేము ముందుగానే గడ్డి కట్ చేసి పెట్టుకున్నాము. అవిష, హెడ్జ్లోసన్, సూపర్ నేపియర్ ఈ మూడింటిని అయితే తీసుకున్నాము. హెజ్లోసన్లో 30% ప్రోటీన్ అనేది ఉంటుందండి. అవిషాలో కూడా 30% ఉంటుంది. అలాగే సూపర్ నేపియర్లో 16 to 18% అయితే ఉంటుంది. మేమైతే ఇలా తార్పాల పట్టిన ఒక దాన్ని అయితే అరేంజ్ చేసుకున్నాము, గడ్డి దీని మీద పడేలాగా. ఈ చాప్ కటర్ మిషన్ వచ్చేసి గజా హైటెక్ అగ్రో కంపెనీ అండి. దీన్ని అయితే పుంగనూరు నుంచి తెప్పించుకున్నాము. డోర్ డెలివరీ కూడా చేస్తారండి వాళ్ళు. అలాగే 1 ఇయర్ వారంటీ కూడా ఇచ్చారు. మోటార్కి అయితే 2 ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఇలా గడ్డినంతా తీసి చాప్ కటర్ మిషన్లోకి అయితే వేసుకోవాలి. చేతులను అయితే చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలండి. మనం మొత్తం ఒక రోజులో ఇచ్చే గడ్డిలో ఒక 40% మాత్రమే హెజ్ లోషన్ ఉండేలా చూసుకోవాలండి. అలాగని ఎక్కువ కూడా ఇవ్వకూడదు. 40% హెజ్ లోషన్.
ఒక 50% వరకు సూపర్ నేపియరు, అలాగే 10% అవిషా ఇచ్చేలా చూసుకోవాలి. ఇలా కట్టరకు వేసిన గడ్డిని అన్నిటినీ బాగా చేతులతో మిక్స్ అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మేమైతే ఇంకా మల్బరీ ఆకు కూడా నాటుదాం అనుకుంటున్నామండి. అది నాటిన తర్వాత అయితే వీడియో చేసి పెడతాను. మల్బరీలో కూడా చాలా ప్రోటీన్ కంటెంట్ అంటే ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మేమైతే టబ్బులకైతే వేసుకుంటామండి. ఇలా టబ్బులకి వేసుకున్న తర్వాత పొటేలకైతే మేతగా మార్నింగ్ 8కి బుడశనగలు పొట్టించాం కదండి. ఇప్పుడు 11కి అయితే ఈ గడ్డిని అయితే ఇస్తాము. 11కి ఒకసారి ఈ గడ్డిని ఇస్తాము. అలాగే ఆఫ్టర్నూను 2కి ఇస్తాము. అలాగే ఈవినింగ్ 6కి అలా ఒకసారి మళ్ళీ ఇస్తామండి. ఎప్పుడన్నా ఒకసారి అయితే మా ప్లేస్లోనే బయట అయితే వదులుతాము. వర్షం పడినప్పుడు అయితే వదలమండి. ఎందుకంటే వర్షం పడినప్పుడు గడ్డి అనేది తేమగా ఉంటుంది కదా, అది మేయడం వల్ల పొటేళ్ళకి జలుబు దగ్గులు అనేది వస్తాయండి. కాబట్టి వర్షం వచ్చినప్పుడైతే బయట వదలము. వర్షం పడి ఒక 2 డేస్ తర్వాత కూడా ఎండ ఉంటేనే మేము బయట అనేది వదులుతామండి మా ప్లేస్లోనే, లేకుంటే లేదు, లోపలే ఉంటాయి. ఇలా డైలీ ఇలానే గడ్డి అనేది ఇస్తామండి ఈ టైమింగ్స్లో. అలాగే గడ్డిచ్చిన తర్వాత ఒకసారి అన్నిటినీ అబ్జర్వ్ చేసుకోవాలి, ఏదైతే తింటుందో లేదో అని. మేమైతే డైలీ వాటర్ కూడా చేంజ్ చేసుకుంటామండి. ఇలా డైలీ చేంజ్ చేసి పెట్టుకుంటాం వాటరు. ఇలాంటి ఎలివేటెడ్ షెడ్ని మీరు కూడా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కమెంట్ బాక్స్లో మాకు కమెంట్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ అయితే సెండ్ చేస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.